Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, సుగాలి ప్రీతి ఇష్యూలో పవన్ కళ్యాణ్ ఎందుకు సాఫ్ట్ టార్గెట్ అవుతున్నారు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. సో ఈ ఇష్యూలో పవన్ కళ్యాణ్ నిజంగానే సాఫ్ట్ టార్గెట్ అవుతా ఉన్నారు. సుగాలి ప్రీతి తల్లి పార్వతి ఎవరైతే ఉన్నారో ఆమె పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేసే విధంగా కొన్ని కామెంట్స్ వదలడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజు పవన్ కళ్యాణ్ కూడా తన పార్టీ వైజాగ్ లో జరుగుతున్న విస్తృత స్థాయి సమావేశంలో ఆమె టార్గెట్ గా కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అసలు సుగాలి ప్రీతి ఇష్యూలో తాను ఏం చేశాను అనేది ఆయన పార్టీ శ్రేణులకు వివరించారు, అటు మీడియాకు కూడా కన్వే చేసే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇక్కడ పార్వతి లాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆమె కొన్ని కమెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి. దానికి ఆయన రిటార్ట్ ఇచ్చే క్రమంలో ఏదైతే పండ్లు కాసే చెట్లకే రాళ్ళ దెబ్బలు తగులుతూ ఉంటాయని చెప్పి కూడా కొంత ఎమోషనల్ అయ్యారు. అసలు ఎవరి వల్ల ఈ ఇష్యూ హైలైట్ అయింది, ఎలాంటి ఎమోషన్ దాంట్లో నేను క్యారీ చేయగలిగాను అనే అంశాన్ని pin to pin, pin to pin మీడియాకు కూడా వివరించే ప్రయత్నం చేశారు. తాను సుగాలి ప్రీతి కేసును ఎంత పర్సనల్ గా తీసుకున్నాను అనే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ హైలైట్ చేశారు. అయితే సుగాలి ప్రీతి యాంగిల్లో పవన్ కళ్యాణ్ వర్షన్ కరెక్టే కావచ్చు, బట్ వాళ్ళ తల్లి పార్వతి విషయంలో ఆమె ఎమోషన్ కూడా కరెక్టే కావచ్చు. ఎందుకంటే 2017లో ఆగస్టులో జరిగింది ఈ ఇష్యూ. అత్యంత పాశావికంగా సుగాలి ప్రీతిని అత్యాచారం చేసి హత్య చేశారు. యాక్చువల్గా ఆవిడ 10th class చదువుతూ ఉన్నారు. అది కూడా కర్నూలులో కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో ఆవిడ 10th class చదువుతూ ఉన్న క్రమంలో ఆ రోజు ఒకనొక ఆగస్టు ఏదైతే ఆగస్టు మంత్లో 17th 18th మధ్యలో ఆమె అత్యంత పాశావికంగా, అప్పటికే ఆమె కొన్ని ఎక్స్ప్రెస్ కూడా చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ వచ్చిన వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వెళ్ళినా అక్కడ తను కొంచెం భయం గొలిపేలాగా భయపడుతూ ఆమె ఉన్న తీరు చూసి వాళ్ళు అనుమానపడ్డారు. వెళ్ళి తన కూతురుని చూసుకుందామని పార్వతి అండ్ రాజు దంపతులు అనుకుంటున్న సమయంలోనే స్కూల్ నుంచి ఫోన్ రావడం కానీ, అక్కడ పనిచేసే వాళ్ళు ఫోన్ చేయడం కానీ, ఆ వాళ్ళు స్కూల్కి వెళ్ళే లోపే ఆమె హ్యాంగ్ చేసుకొని ఉండటం కానీ, ఇవన్నీ కూడా ఒక ప్యాథటిక్ సిచ్యువేషన్ అది. ఆ తర్వాత చూస్తే అనేక సంచలనాలు బయటకు వచ్చాయి. దీంట్లో ఎవరైతే కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్కి చైర్మన్గా ఉన్న జనార్దన్ రెడ్డి కొడుకులు ఎవరైతే ఉన్నారో హర్షవర్ధన్ రెడ్డి కానీ దివాకర్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరి మీద చాలా కీలక ఆరోపణలు వచ్చాయి. 5 మెన్ కమిటీ వేశారు. అక్కడ అనేక అరాచకాలు కూడా బయటపడ్డాయి. ఏదైతే అక్కడే క్యాంటీన్స్, వాష్రూమ్స్ అనుకొని లావిష్ బెడ్రూమ్స్ కూడా అక్కడ బయటపడడం జరిగింది. సో అనేక కొంతమంది అక్కడ ఈ మరణం మీద అనుమానాలు వ్యక్తం చేశారు. పోలీస్ ఎంక్వైరీ తరోగా జరుగుతూ వచ్చింది. ఒక ఈ అంశం అయితే చాలా సీరియస్గా అప్పట్లో అయితే చర్చ జరిగింది సుగాలి ప్రీతి ఇష్యూకి సంబంధించి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే పర్టికులర్లీ ఈ ఇష్యూకి బ్రేక్ త్రూ వచ్చిన అంశం అంటే చాలా 3 మెన్ కమిటీ వచ్చింది. ఆ తర్వాత 3 men 4 5 men committee వేశారు ముందు, ఆ తర్వాత 3 మెన్ కమిటీ కూడా వేశారు. అనేక ఎంక్వైరీలు, కొన్ని వందల ఎంక్వైరీలు జరిగాయి. కొన్ని వందల మందిని ఈ ఇష్యూలో ప్రశ్నించడం కూడా జరిగింది ఆ రోజున్న ప్రభుత్వం, అప్పటి టీడీపీ ప్రభుత్వంలో. Then 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇష్యూని కొన్ని రోజులు అసలు పట్టించుకోలేదు, సబ్సైడ్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. బట్ సుగాలి ప్రీతి తల్లి పార్వతి పోరాటాన్ని ఇక్కడ మనం అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే ఆవిడ ఒక హ్యాండిక్యాప్డ్ పేరెంట్ అయ్యి ఉండి ఆ స్థాయిలో ఆవిడ తన కూతురు కోసం, తన కూతురికి న్యాయం జరగాలి అని చెప్పి ఆ రోజు ఆమె ఫైట్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఆవిడ పవన్ కళ్యాణ్ కలిశారు. పవన్ కళ్యాణ్ కలిసి అప్పటిదాకా కేసు ఎక్కడి దాకా వచ్చింది, ఆ కేసులో జరిగిన ఇన్సిడెంట్స్ ఏంటి, ఆ తర్వాత హర్షవర్ధన్ కానీ దివాకర్ కానీ ఎలా జైలు నుంచి రిలీజ్ అయ్యారు, సో ఆధారాలను ఎలా మ్యానిపులేట్ చేశారు, డిఎన్ఏని ఎలా మ్యానిపులేట్ చేశారు అని చెప్పేసి ప్రతి minute to minute, minute to minute updates అన్ని కూడా పవన్ కళ్యాణ్ ముందుంచే ప్రయత్నం చేసింది ఆవిడ. పవన్ కళ్యాణ్ చాలా ఇష్యూస్ మీద, ఒక ఉద్దానం దగ్గర నుంచి ఆ రోజు చాలా ఇష్యూస్ మీద ఆయన ఫాలోఅప్ చేసేవాళ్ళు, టేకప్ చేసేవాళ్ళు. అప్పుడున్న ప్రభుత్వాలు కూడా పవన్ కళ్యాణ్ ఈ ఇష్యూని పూర్తి స్థాయిలో హైలైట్ చేశారు కాబట్టి అది జనంలో కూడా అంతే సీరియస్గా వెళ్తుంది కాబట్టి అలాంటి ఇష్యూస్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. టీడీపీ ప్రభుత్వం హయాంలో ఉద్దానం మీద కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కానీ కొన్ని వేల ఇష్యూస్ ఉన్నాయి పవన్ కళ్యాణ్ హైలైట్ చేసిన అంశాలు. సో అలా సుగాలి ప్రీతి ఇష్యూని పర్సనల్గా తీసుకున్నారు పవన్ కళ్యాణ్. పర్సనల్గా తీసుకోవడమే కాదు, కొన్ని వందల సార్లు సుగాలి ప్రీతి తల్లి అయిన పార్వతితోనే ఆయన భేటీ కావడం జరిగింది. అనేక సార్లు ఆ ఇష్యూని మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేశారు. అటు స్థానిక మీడియా మొదలుకొని సోషల్ మీడియా మొదలుకొని నేషనల్ మీడియా దాకా ఈ ఇష్యూని హైలైట్ చేసింది. ఇక్కడ సుగాలి ప్రీతి తల్లి పార్వతి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ ఇష్యూ అప్పుడు దాకా ఆ పార్వతి దగ్గరే ఆగిపోయింది, కర్నూలు వరకే ఉండేది ఈ ఇష్యూ. అక్కడక్కడ మీడియాలో రావడం వల్ల కొంతమందికి ఈ ఇష్యూ తెలుసు, అసలు పిన్ టు పిన్ ఏం జరిగింది అనేది. బట్ ఈ ఇష్యూని ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ తన ఓన్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి అనుకున్నారో, తన ఓన్గా దాన్ని టేకప్ చేసే ప్రయత్నం చేశారో, అప్పటి నుంచి ఈ ఇష్యూలోకి జాతీయ మీడియా కూడా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అయితే ఉంది. పవన్ కళ్యాణ్ ఎక్కడ మాట్లాడినా సుగాలి ప్రీతి తల్లికి న్యాయం జరగాలి, సుగాలి ప్రీతి ఆత్మకు శాంతి జరగాలి అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఆయన ఆ స్థాయిలో దాన్ని హైలైట్ చేశారు. అందుకే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ ఇష్యూలో సిబిఐ ఎంక్వైరీ వేస్తామని అనేక రకాల ఇష్యూ మీద స్పందించే ప్రయత్నం జరిగింది. అంతేకాదు పవన్ కళ్యాణ్ చేసిన పోరాటం అనుకోవచ్చు, దాని ఇంపాక్ట్ అనుకోవచ్చు, జనసేన కూడా అంత సీరియస్గా ఫోకస్ పెట్టింది. దాదాపు కర్నూలు ఆయన పర్యటనను అడ్డుకునే ప్రయత్నం చేసిన పవన్ కళ్యాణ్ స్వయంగా అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. ఈ ఇష్యూని అంతా దాన్ని పూర్తి స్థాయిలో హైలైట్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. ఇక అంతేకాదు ఈ క్రమంలోనే ఆ పేరెంట్స్ ఇద్దరికి కూడా జాబులు కూడా వచ్చే ప్రభుత్వం ఆ రోజు జాబులు కూడా ఇచ్చే ప్రయత్నం చేసింది. వాళ్ళకు ఒక 5 ఎకరాల భూమిని కూడా కేటాయించింది కర్నూలు పరిసర ప్రాంతాల్లో కాస్ట్లీ భూమిని. అంతేకాదు వాళ్ళకి కొంత ఇల్లు కట్టుకోవడానికి స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది ఆ భార్యాభర్తలకి. అయితే ఇక్కడ చాలా మందికి డౌట్ రావచ్చు, డబ్బులతోనో లేకపోతే బంగారంతోనో భూములతోనో ఏదైతే సుగాలి ప్రీతిని మనం వెనక్కి తీసుకురాలేం, కానీ ఆ బాధ నుంచి బయటపడడానికి వాళ్ళు కొంతమేరకు ఊరట. అందుకే ఎక్కడైనా చూస్తే ప్రభుత్వం ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్, న్యాచురల్ డెత్స్ ఏదైనా జరుగుతూ ఉంటే, కెలామిటీస్ అట్లాంటి వచ్చినప్పుడు ప్రభుత్వం అలాంటి బాధితులందరికీ కూడా డబ్బులతో వాళ్ళని కంపెన్సేట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ బాధ నుంచి కొంత బయటకు వస్తారు అనేసి. సో అలా వాళ్ళ పేరెంట్స్కి అయితే న్యాయం జరిగింది. అది పవన్ కళ్యాణ్ పోరాడమంటంలో కూడా ఎలాంటి ఆశ్చర్యం లేదు. సో ఇక మొన్నటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతోంది. ఈ ఇష్యూ మీద ఎందుకు పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు అని చెప్పి హఠాత్తుగా సుగాలి ప్రీతి తల్లి బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. అది కూడా 1.5 ఇయర్గా ఆమె సైలెంట్గానే ఉన్నారు. కరెక్ట్గా ఎప్పుడైతే వైజాగ్లో జనసేన విస్తృత స్థాయి సమావేశం పెట్టుకుంటా ఉన్నారో దానికన్నా ముందు ఒక 1 వీక్ నుంచి కూడా ఆమె ఇష్యూని హైలైట్ చేస్తూ ఉన్నారు. కరెక్ట్గా ఆ ఇష్యూ అక్కడ విస్తృత స్థాయి సమావేశం జరుగుతున్న సమయంలోనే ఆమె ప్రెస్ మీట్ కూడా పెడతాం జరిగింది. పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశారు. నువ్వు అందరికీ న్యాయం చేస్తానని చెప్పావు, ప్రీతికి ఎందుకు న్యాయం చేయటం లేదు? నేను ఏదైతే హ్యాండిక్యాప్డ్ పేరెంట్ అయి ఉండి ఇన్నిసార్లు నీ దగ్గరికి వచ్చినా, నువ్వు నీ ప్రభుత్వం ఉన్నా, నువ్వు డిప్యూటీ సీఎం ఉన్నా ఎందుకు నా కూతురికి న్యాయం జరగలేదు అంటూ కూడా ఆమె అంతే స్థాయిలో ఎమోషనల్గా మాట్లాడింది. ఇదే పార్వతి జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా అంతే మాట్లాడుంటే బాగుండేది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇద్దరు మహిళా మంత్రులు, మహిళా హోంశాఖ మంత్రులుగా పనిచేశారు ఇద్దరు. ఒకరు సుచరిత అయితే ఒకరు వనిత. అప్పుడు ఎక్కడా కూడా సుగాలి ప్రీతి మాట్లాడలేదు. కానీ అదే సుగాలి ప్రీతి కోసం పార్వతి ఆ స్థాయిలో వాళ్ళిద్దరితో మాట్లాడలేదు. అప్పుడు కూడా వాళ్ళిద్దరినూ ప్రభుత్వాన్ని హైలైట్ చేస్తూ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడింది పవన్ కళ్యాణే. ఈరోజు ఆమె పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడంలోనో, తన కూతురికి న్యాయం జరగలేదనే ఆవేదనతోనో, ఆ ఫ్రస్ట్రేషన్తోనో మాట్లాడడం ఓకే. ఆ ప్లేస్లో ఉంటే ఎవరైనా మ్యాక్సిమం 99% అలాగే మాట్లాడతారు, ఎవరైనా welcome చేయాల్సిందే. కానీ అక్కడ ఇంకో కమెంట్స్ చేశారు ఆవిడ. అనితని, హోంమంత్రి అనితని కూడా ట్రిగర్ చేశారు ఆవిడ. శ్రీకాంత్కి పేర్లు ఇచ్చే ఇష్యూలో ఆవిడ చాలా బిజీ అయింది, సో మమ్మల్ని ఎక్కడ పట్టించుకోవట్లేదంటూ కూడా ఎమోషనల్ అయ్యే ప్రయత్నం చేశారు. ఇక్కడే ఈ అంశం పొలిటికల్ టర్న్ తీసుకున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది మనకి. అందుకే పవన్ కళ్యాణ్ కూడా ఆషామాషిగా ఇలాంటి ఇష్యూలకు ఆయన రియాక్ట్ గారు. కానీ తన పార్టీ సమావేశంలో అనేక ఇష్యూల మీద చర్చ జరిగింది, అనేక బైలాస్ రూపొందించారు, కొన్ని కీలక అంశాల మీద డిస్కషన్స్ కూడా జరిగాయి. వీటన్నిటికంటే కూడా ఈరోజు సుగాలి ప్రీతి ఇష్యూ ఒక్కటే ఆ విశ్వస్థాయి సమావేశంలో హైలైట్ అయింది. పవన్ కళ్యాణ్ మాట్లాడిన కారణంగా ఆ ఇష్యూ మీద ఆమెకు కూడా రిటార్డ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. పండ్లు కాసే చెట్లకే రాళ్ల దెబ్బలంటూ అసలు సుగాలి ప్రీతి కేసు ఈ స్థాయిలో హైలైట్ అవడానికి, మీ ఫ్యామిలీకి న్యాయం జరగడానికి అసలు పవన్ కళ్యాణ్ కారణం కాదా అని కూడా ఆయన ప్రశ్నించారు. సో పోలీసులు అంత ఈజీగా చిటికేస్తే కేసు అయిపోయేది కాదు అది. ఎక్కడ ట్యాంపరింగ్ జరిగింది, డిఎన్ఏ రిపోర్టులు ట్యాంపర్ జరిగాయి, అదేవిధంగా అక్కడ ఆధారాలు కూడా ట్యాంపర్ జరిగాయి. ప్రతి ఒక్కరూ కూడా తాను తిరుమలరావు దగ్గర నుంచి హోంమంత్రి అనితతో మాట్లాడింది ఈ కేసు విషయం అంతా కూడా ఆయన అప్డేట్ చేసే ప్రయత్నం చేశారు. దీని మీద పార్టీ నేతలు కూడా, పార్టీ సోషల్ మీడియా కూడా దీని మీద మాట్లాడాలి, తమని కార్నర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేయాలంటూ ఒక మెసేజ్ అయితే ఇచ్చారు పవన్ కళ్యాణ్. సో ఒక్క మాట ఇక్కడ ఏంటంటే, సరే న్యాయం జరిగిందా అంటే సుగాలి ప్రీతి వెనక్కి అయితే రాలేదు, కంపెన్సేట్ అయితే అయింది ఆ ఫ్యామిలీ కొంతవరకు, భూముల పరంగానో లేకపోతే ఏదైతే జాబుల పరంగానో. కానీ పవన్ కళ్యాణ్ కూడా ఇంకా సీరియస్గా ఈ ఇష్యూ మీద ఫోకస్ పెట్టుంటే బాగుండేది అనేది కొంత జనసేనలో కూడా చర్చ జరుగుతోంది. అది వాస్తవమే. ఇంకోరైతే దాన్ని గాలికే వదిలేసేవాళ్ళు. ఇంకా ఆమె టార్గెట్ చేసిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ ఆ ఇష్యూని క్యారీ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద మాట్లాడుతూ ఆమెకి న్యాయం జరగాలనే పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నారు. అవసరమైతే సిబిఐ దాకా వెళ్దామని కూడా మాట్లాడుతూ ఉన్నారు. వేరే సుగాలి ప్రీతి తల్లి ఈ విషయంలో కొంత సంయమనం పాటించుంటే బాగుండేది. నిజంగా ఆమె ఈ స్థాయిలో ఫోకస్ అయింది, ఈ స్థాయిలో ఆమెకి కొంతవరకన్నా న్యాయం జరిగింది, సుగాలి ప్రీతి హత్య గురించి, అత్యాచారం గురించి ఇన్ని రోజుల తర్వాత కూడా మనం మాట్లాడుతున్నామంటే అది పవన్ కళ్యాణ్ వల్లే. ఈ విషయంలో అయినా ఆమె పవన్ కళ్యాణ్ రిక్వెస్టింగ్ గా పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేయండి అని అడిగి ఉండాల్సింది. బట్ ఆమె పొలిటికలైజ్ గా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్నట్టు మాట్లాడారు. ఇక్కడే వైఎస్ఆర్సీపీ దీని వెనుకుందనే ప్రచారం జరుగుతోంది. అందుకే పవన్ కళ్యాణ్ కూడా అన్నారు, నేను సాఫ్ట్ టార్గెట్ అవుతాను ఎప్పుడు కూడా, అదే జగన్మోహన్ రెడ్డిని అయితే ఒక క్వశ్చన్ చేయరు కానీ నన్ను మాత్రం పదే పదే క్వశ్చన్ చేస్తూ ఉంటారు అనేసి. సో ఇక్కడే ఆమె వెనుకుండి వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడిస్తున్నారా అన్న చర్చ అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసేందుకు ఈరోజు ఏ ఇష్యూ లేదు వైఎస్ఆర్సీపీకి. ఏదో ఒక ఇష్యూ హైలైట్ కావాలంటే అలాగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయాల్సిందే. తమ హయాంలో ఆ ఫ్యామిలీకి న్యాయం జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ ఏం చేయట్లేదు 1.5 ఇయర్గా కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయించే ప్రయత్నం జరుగుతుందా అనేది ఒక చర్చ. బట్ నిజంగా పార్వతి ఈ ట్రాప్లో పడితే ఆమెకు ఆ న్యాయం కూడా జరిగే అవకాశం అయితే ఉండదు. అది ఆమె గ్రహించుకుంటే బాగుంటుంది. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ చాలా రోజుల తర్వాత ఈ ఇష్యూలో ఒక ఎమోషనల్గా మాట్లాడిన ప్రయత్నం కానీ, ఈ ఇష్యూ మీద వివరణ ఇచ్చే ప్రయత్నం కానీ, సింపుల్ ఇష్యూ, డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తికి ఆ స్థాయిలో చూడాలంటే సింపుల్ ఇష్యూ, కానీ మనం పూర్తిగా ప్రీతి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే చాలా పెద్ద ఇష్యూ అది. ఆమె చనిపోయి 10th class చదివే పాప, ఎంతో భవిష్యత్తు ఉన్న పాప, ఇప్పుడు దాకా మన న్యాయం జరగకపోతే మన ఇంట్లో ఒక పాపకు అన్యాయం జరిగినా మనం కూడా ఇంతే రియాక్ట్ అవుతామేమో వైల్డ్గా పార్వతి తరహాలోనే. బట్ ఇక్కడ ఈ ఇష్యూని పొలిటికలైజ్ కాకుండా ఎంత జాగ్రత్త పడితే పార్వతి లాంటి వాళ్ళు అంత పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఆమెకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. Let's see మరి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ ఈ అంశం మీద సీరియస్గా ఫోకస్ పెడతారా లేదా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.